మా పెద్దన్నయ్య చిరంజీవి గారు. ఈ సినిమాకు ముందు పరిచయం లేదు నాకు, ఈ సినిమాతోనే పరిచయం. ఫస్ట్ టైం పరిచయం అయినప్పుడు ఇంత పెద్ద సూపర్ స్టార్ సార్, మీకు గుర్తుండకపోవచ్చు, నైన్టీన్ నైన్టీ నైంటీ వన్లో మా ఊర్లో థియేటర్ ఓపెన్ అయిందండి. మీరు థియేటర్ ఓపెనింగ్కి నిర్మల్కి వచ్చారు. నిర్మల్కి వచ్చినప్పుడు ఒక నాలుగు లక్షల జనం వచ్చారు, రోడ్లన్నీ ఫుల్, ఒక పాలిటీషియన్కి వచ్చినట్టు. అప్పుడు అనుకున్నాను, చిరంజీవి గారు ఇంత పెద్ద స్టార్, చిన్నప్పటి సినిమాలంటే పిచ్చిగా సార్ మాకు, ఏదో ఒక రోజు చిరంజీవి గారిని కలవాలి అని అనుకున్నాను. అది మీతో సినిమా తీసే అవకాశం నాకు కలిగించారు. Thank you so much sir. And సినిమాలో కూడా సార్ మాకు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అందరూ మాట్లాడుతుంటారు స్టార్ రెమ్యూనరేషన్స్ అవి ఇవన్నీ. ఒక మాట నేను చెప్పాలనండి, ఒకటి ఏంటంటే ఈ సినిమాలో నాకు మా డైరెక్టర్ కానీ హీరోలు కానీ, సో అది చాలా తప్పు ప్రచారం జరుగుతోంది that actors remunerations అంటారంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నా దగ్గర అసలు డబ్బు తీసుకోకుండా సినిమా చేశారంటే సినిమా మీదనే చేశారు. సినిమా రానివ్వండి, వచ్చిన తర్వాత సినిమా ఎలా ఉంటుందో చూద్దాం, ఆ తర్వాత మేము తీసుకుంటామని అంతా నాకు సపోర్ట్ చేసిన both my actors and my director, I'm deeply thankful to you sir. Last one other thing that I want to say is, Prasad గారు మాట్లాడి సినిమా ఇండస్ట్రీని కాపాడింది చిరణ్ గారు, చిరంజీవి గారు అని అన్నారు. నేను కంప్లీట్గా ఏకీభవిస్తానండి మీతోని. కానీ ఇంకొక విషయం చెప్పాలంటే మీకు నేను, మా తెలంగాణలో సినిమాలు అంత పాపులర్ ముందు ఉండేవి కావు. ఆంధ్రాలో సినిమాలు బాగా ఆడేవి. తెలంగాణలో ఆంధ్ర తెలంగాణకు ఒక ట్వంటీ పర్ ఆంధ్రాకి ట్వంటీ పర్సెంట్ బిజినెస్ ఉండేది మాది. ఫస్ట్ వన్ క్రోర్ బిజినెస్ చేసిన సినిమా చిరంజీవి గారిది. First two crores, first three crores, first four crores, first five crores అన్ని బిజినెస్లు చేసింది చిరంజీవి గారే. ఒక ఊర్లో ఒక థియేటర్, రెండు థియేటర్లు ఉంటే ఐదు థియేటర్లు, ఆరు థియేటర్లు అయ్యాయండి. సో సినిమా ఇండస్ట్రీ ఈరోజు ఈ స్టేటస్లో ఉంది. ఒక pan India cinema, Telugu cinema ఆలోచించగలుగుతుంది అంటే అన్ని థియేటర్లు ఉండడానికి కారణం చిరంజీవి గారు మీరేనండి. This is something that I'm talking as a film exhibitor. I have two cinema theatres. మీ సినిమాల మీద మేము థియేటర్లు ఎంత బాగా ఆడినాయో మాకు తెలుసు. So I think whole film industry really owes a lot of gratitude to you sir. Thank you so much అండి.
Thank.